ఈ వీడియోలో మేము మీకు నోరీ అట్-హోమ్ ఇన్సెమినేషన్ కిట్ గురించి తెలియజేస్తాము. ఈ కిట్లో మీకు లభిస్తుంది 5 స్టెరైల్ క్యాథెటర్లు, 5 సిరింజ్లు, 1 కంటైనర్ మరియు సులభంగా అనుసరించగల సూచనల మాన్యువల్. ముందుగా కిట్లో ఇచ్చిన కంటైనర్లో స్పెర్మ్ను సేకరించండి. తర్వాత మీరు ఒక కంఫర్టబుల్ పొజిషన్లో పడుకోండి. మీ వెన్నుపైన పడుకోండి, హిప్స్ కింద ఒక దిండు ఉంచండి మరియు మీ కాళ్లు కొంచెం పైకి ఎత్తండి. ఈ పొజిషన్ స్పెర్మ్ను సర్విక్స్కి చేరడంలో సహాయపడుతుంది. సిరింజ్తో జాగ్రత్తగా స్పెర్మ్ను లాగి క్యాథెటర్ను సిరింజ్తో జతచేయండి. క్యాథెటర్ను జాగ్రత్తగా మీ వెజైనాలో చొప్పించి సర్విక్స్ వైపు నెమ్మదిగా డైరెక్ట్ చేయండి. స్పెర్మ్ను నెమ్మదిగా విడుదల చేసి సిరింజ్ను దాదాపు 30 సెకన్ల పాటు అలాగే ఉంచండి. ఇది స్పెర్మ్ను సర్విక్స్ వైపు కదిలించడానికి ఉత్తమ అవకాశాన్ని ఇస్తుంది. ప్రాసెస్ పూర్తయ్యాక సిరింజ్ను సాఫీగా తొలగించి 15 నుంచి 30 వరకు నిమిషాల పాటు అదే పొజిషన్లో పడుకుని ఉండండి మరియు మీ కాళ్లు పైకి ఎత్తి ఉంచండి. ఈ అదనపు సమయం స్పెర్మ్ను ఎగ్ దగ్గరికి చేరడానికి సహాయపడుతుంది. మొత్తం ప్రాసెస్ సురక్షితం, సులభం మరియు డాక్టర్ల సలహాల ఆధారంగా రూపొందించబడింది, మీరు ఉత్తమ ఫలితాలను పొందేందుకు.